నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. వైద్యులను దేవుళ్లుగా భావించే మన సంస్కృతిగా పాటించే తరుణంలో రావులపాలెంలో ప్రగతి నర్సింగ్ హోం వైద్యులు సిబ్బందిపై దాడి చేయడం అవమానుషమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఈ దాడికి సంబంధించిన తమకు న్యాయం జరిగేలా చూడాలని రావులపాలెం వైద్యులు ఈరోజు వాడపాలెంలోని సత్యానందరావు స్వగృహం వద్ద కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ ఎటువంటి పరిస్థితుల్లోనైనా వైద్యం అందించి ప్రాణాలు కాపాడి వైద్యులపై దాడి చేయడాన్ని ఖండిస్తున్నానన్నారు. దీనిపై పోలీసు అధికారులతో మాట్లాడడం జరిగిందని, చట్టపరంగా తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతోందని తెలిపారు. ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకుంటామని, అలాగే బాధితులకు అండగా ఉంటామని, తగు న్యాయం చేస్తామని సత్యానందరావు హామీనిచ్చారు.
నిన్న సాయంత్రం రావులపాలెం ప్రగతి నర్సింగ్ హోమ్లో రోడ్డు మీద జరిగిన చిన్న యాక్సిడెంట్కి సంబంధించి ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిళ్ళు ప్రమాదం జరగటం, దాని మీద హాస్పిటల్లో జాయిన్ చేసిన వ్యక్తి మీద కొంతమంది వ్యక్తులు ఇక్కడికి వచ్చి ఆ పేషెంట్ దాడి చేస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి వచ్చిన డాక్టర్ గారి మీద, సిబ్బంది గారి మీద దౌర్జన్యం చేసి, అదేవిధంగా హాస్పిటల్ ఫర్నిచర్ కూడా ధ్వంసం చేసి అక్కడ బీభత్సం సృష్టించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అంటే డాక్టర్స్ దేవుడి తర్వాత దేవుడు లాంటి వారు, వారి సేవలు ప్రజలకు అవసరం. అటువంటి పవిత్రమైన వృత్తిలో ఉన్న డాక్టర్స్ మీద ఎలాగా వ్యవహరించడం చాలా శోచనీయం. మరి ఇలాంటి సంఘటనలు ఎంత మాత్రం కూడా సహించరానివి. రేపు పొద్దున్న ఎవరైనా పేషెంట్స్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళి సేవలు పొందాలి అంటే డాక్టర్స్ ముందుకు వచ్చి పనిచేయలేనటువంటి పరిస్థితులు ఇలాంటి సంఘటనల వల్ల ఏర్పడతాయి. దీన్ని అందరూ గమనించాలి. ఎవరైతే ఈ యొక్క దాడిలో పాలు పంచుకున్నారో ఆ వ్యక్తులందరినీ కూడా పోలీస్ సిబ్బందిని అందరినీ కోరడం జరిగింది. పోలీస్ అధికారులతో మాట్లాడటం జరిగింది. వారందరినీ కూడా కూడా కఠినంగా చర్యలు తీసుకోమని కోరడం జరిగింది. పోలీసులు వారు యొక్క చట్ట ప్రకారం వారు ఏ విధంగా చర్యలు తీసుకోవాలో చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే చాలా సంఘటనలు చూస్తూ ఉన్నాం హాస్పిటల్స్ మీద. ఎందుకంటే డాక్టర్స్ నిజంగా వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వారికి ఏదైనా వైద్యం అందించాలన్నా కూడా ఏం చేస్తే ఏం జరుగుతుందో అని భయపడే పరిస్థితులు కొన్ని సంఘటనల ద్వారా కొంతమంది వ్యవహార శైలి వల్ల అవన్నీ కూడా ఎదురవుతూ ఉన్నాయి. దాని మీద అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది పేషెంట్ అనేక అవసరాల్లో ప్రమాదాల్లో కానీ అనేక రకాలుగా వెళ్ళటం జరుగుతుంది. అటువంటి వారికి వెంటనే వైద్యం అందించాలంటే డాక్టర్స్ ఏం జరిగితే మన మీదకి వస్తుందో అనే ఆలోచన వారికి కలిగితే పేదలకు ఎవరికి కూడా వైద్యం అందదు.
అది అందరూ ఆలోచించి ఎలాంటి సంఘటనలు ఎవరు ప్రోత్సహించకుండా పాల్పడకుండా ఉండాలని కోరుతూ ఉన్నాను. ఎవరైనా ఇలాంటి సంఘటనలు చేస్తే, లేదా మద్యం మత్తులోనో ఇతరత్ర ఇప్పుడు గంజాయి ఇలాంటి సంఘటనలు కూడా చూస్తున్నాం, ఒళ్ళు తెలియని మైకంతో వ్యవహరిస్తూ ఉన్నారు. ఇలాంటి ఇలాంటి వారి విషయంలో అణిచివేయడం జరుగుతుంది కఠినంగా. వాళ్ళు ఎంతవరకు శిక్షింపబడాలో అంతవరకు శిక్షింపబడేలా చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి జరిగి జరిగిన సంఘటన పట్ల చాలా దురదృష్టకరం. మరి నియోజకవర్గ శాసనసభ్యుడిగా మన నియోజకవర్గంలో ఉండే డాక్టర్స్ అందరికీ కూడా అండగా ఉంటాం. వారికి ఏ విధమైన ఇబ్బందులు ఏర్పడకుండా అధికారులు అందరూ కూడా అండగా ఉంటారు. ఇలాంటి సంఘటనలు ఖండిస్తూ ఈ బాధ్య ఈ సంఘటన కారకులైన